అమరవాణి సంస్కృత సూక్తులు తెలుగులో అర్థాలు. ఇవాళ అంశం ధనం. జాతిర్యాతు రసాతలం గుణగణస్తత్రాప్యతో గచ్చతాత్ శీలం శైలతటాత్పత త్వభిజన సందహ్యతాం వహ్నినా శౌర్యే వైరిణి వజ్రమాసు నిపత త్వర్థోస్తునః కేవలం ఏనైకేన వినా గుణా శృణలవ ప్రాయాసమాస్తా ఇమే. జాతి పాతాళానికి పోయేదిగాక, గుణాలు అంతకన్నా దిగజారేదిగాక, శీలం పతనమయ్యేదిగాక, వంశం బూడిద అయ్యేది కాక, శౌర్యం చితికిపోయేదిగాక, మాకు డబ్బు ఉంటే చాలు. అది లేకపోతే పైవన్నీ గడ్డిపోచకైనా కావు. తర్వాత శ్లోకం. యస్యాస్తి విత్తం సనరః కులీనః స పండితః స శ్రుతవాన్ గుణజ్ఞః స ఏవ వక్త సచదర్శనీయః సర్వే గుణాః కాంచనమాశ్రయంతి. డబ్బు గలవాడే కులీనుడు, పండితుడు, శాస్త్రజ్ఞుడు, గుణం గుర్తిరిగినవాడు, అందగాడు, మాటకారిను. అన్ని సద్గుణాలు బంగారంతోనే వస్తాయి. తర్వాత దానం భోగో నాశః త్రిశ్రో గతయో భవంతి విత్తస్య ఎన్న దదాతి నభుంక్తే తస్యా తృతీయా గతిర్భవతి. దానము, భోగము, నాశము అన్నవి ధనానికి మూడు గతులు. దానానికి భోగానికి ఉపయోగించని ధనానికి మూడో గతే అంటే నాశమే పడుతుంది.